నీ మాట జీవము గలదయ్యా యేసయ్యా, నీ మాట సత్యము గలదయ్యా, నీ మాట మార్పులేనిదయ్యా యేసయ్యా, నీ మాట మరచిపోనిదయ్యా.
దేవుని నామమునకు మహిమ కలుగునుగాక. అనుదిన పరిశుద్ధ గ్రంథ పఠనము జూన్ ఇరవై నాలుగు. ప్రార్థన. దయగల తండ్రి, కృపగల దేవ, పరిశుద్ధుడానికి వందనాలు, స్తోత్రాలు. గడిచిన దినములు నీ కృపలో జ్ఞాపకం చేసుకుని మరి ఒక నూతన దినము మా జీవితాల్లో ప్రవేశపెట్టినందుకు మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. మీరు ఇచ్చిన ఆయుష్ను బట్టి, ఆరోగ్యమును బట్టి, అయ్యా మీరు చూపిన ప్రేమను బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు. ఈ దినం వాక్యము చదువుచుండగా అయ్యా నాయన వాక్యాన్ని అర్థం చేసుకునే శక్తిని, జ్ఞానాన్ని మాకు అనుగ్రహించండి. మంచి నేలన పండిన విత్తనం ఫలించినట్లు నాయన వాక్యం మాలో ఫలింపు దయచండి. మా హృదయాలను మంచి నేలగా మార్చమని యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకుంటున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. యోబు గ్రంథం ముప్పై ఎనిమిది నుండి నలభై అధ్యాయములు. అప్పుడు యెహోవా సుడిగాలిలో నుండి ఇలాగున యోబునకు ప్రత్యుత్తరమిచ్చెను. జ్ఞానము లేని మాటలు చెప్పి ఆలోచనను చెరుపుచున్న వీడెవడు? పౌరుషము తెచ్చుకుని నీ నడుము బిగించుకొనుము. నేను నీకు ప్రశ్న వేయుదును, నీవు దానిని నాకు తెలియజెప్పుము. నేను భూమికి పునాదులు వేసినప్పుడు నీవెక్కడ ఉంటివి? నీకు వివేకము కలిగి ఉన్న ఎడల చెప్పుము. నీకు తెలిసిన ఎడల దానికి పరిమాణమును నియమించిన వాడెవడో చెప్పుము. దాని మీద పరిమాణపు కొల వేసిన వాడెవడో చెప్పుము. దాని స్తంభముల పాదులు దేనితో కట్టబడినవో చెప్పుము. ఉదయ నక్షత్రములు ఏకముగా కూడి పాడినప్పుడు, దేవదూతలందరూ ఆనందించి జయధ్వనులు చేసినప్పుడు దాని మూలరాతిని వేసినవాడెవడు? సముద్రమును దాని గర్భము నుండి పొర్లి రాగా తలుపుల చేత దానిని మూసినవాడెవడు? నేను మేఘమును దానికి వస్త్రముగాను గాఢాంధకారమును దానికి పొత్తిగుడ్డగాను వేసినప్పుడు నీవుంటివా? దానికి సరిహద్దు నియమించి దానికి అడ్డగడియలను తలుపులను పెట్టించినప్పుడు నీవు ఇంతవరకే గాని మరి దగ్గరకు రాకూడదని, ఇక్కడనే నీ తరంగముల పొంగు అణపబడుననియు నేను చెప్పినప్పుడు నీవుంటివా? అరుణోదయము భూమి దిగంతముల వరకు వ్యాపించినట్లును, అది దుష్టులను తనలో ఉండకుండా దులిపివేయునట్లును నీవెప్పుడైనా ఉదయమును కలగజేసితివా? అరుణోదయమునకు దాని స్థలమును తెలిపితివా? ముద్ర వలన మంటికి రూపము కలుగునట్లు అది పొట్టగా భూముఖము మార్పునందును. విచిత్రమైన పనిగల వస్త్రము వలె సమస్తమును కనబడును. దుష్టుల వెలుగు వారి యొద్ద నుండి తీసివేయబడును, వారెత్తిన బాహువు విరగగొట్టబడును. సముద్రపు ఊటలలోనికి నీవు చొచ్చితివా? మహాసముద్రము అడుగున నీవు సంచరించితివా? మరణ ద్వారములు నీకు తెరవబడినా? మరణాంధకార ద్వారములను నీవు చూచితివా? భూమి వైశాల్యత ఎంతో నీవు గ్రహించితివా? నీకేమైనా తెలిసిన ఎడలా చెప్పుము. వెలుగు నివసించు చోటునకు పోవు మార్గమేది? చీకటి అను దాని ఉనికి పట్టు ఏది? దాని సరిహద్దునకు నీవు వెలుగును కొనిపోవుదువా? దాని గృహమునకు పోవు త్రోవలను నీవెరుగుదువా? ఇదంతయు నీకు తెలిసియున్నది కదా. నీవు బహు బహువృద్ధుడవు, నీవు అప్పటికీ పుట్టియుంటివి. నీవు హిమము యొక్క నిధులలోనికి చొచ్చితివా? ఆపత్కాలము కొరకును యుద్ధము కొరకును యుద్ధ దినము కొరకును నేను దాచి ఉంచిన వడగండ్ల నిధులను నీవు చూచితివా? వెలుగు విభాగింపబడు చోటికి మార్గమేది? తూర్పుగాలి ఎక్కడి నుండి వచ్చి భూమి మీద నఖముఖములను వ్యాపించును? నిర్మానుష ప్రదేశము మీదను జనులు లేని ఎడారిలోను వర్షము కురిపించుటకును, పాడైన ఎడారిని తృప్తిపరచుటకును, లేత గడ్డి మొలిపించుటకును, వరద నీటికి కాలువలను, ఉరుములలోని మెరుపునకు మార్గమును నిర్ణయించువాడెవడు? వర్షమునకు తండ్రి ఉన్నాడా? మంచు బిందువులను పుట్టించిన వాడెవడు? మంచుగడ్డ ఎవరి గర్భంలో నుండి వచ్చును? ఆకాశము నుండి దిగు మంచుకు ఎవడు పుట్టించును? జలములు రాతివలే గడ్డకట్టును, అగాధ జలములు ముఖము గట్టిపరచబడును. కృత్తికా నక్షత్రములను నీవు బంధింపగలవా? మృగశీర్షను కట్లను విప్పగలవా? వాటి వాటి కాలములలో నక్షత్ర రాసులను వచ్చినట్టు చేయగలవా? సప్తరిషి నక్షత్రములను వాటి ఉపనక్షత్రములను నీవు నడిపింపగలవా? ఆకాశ మండలపు కట్టడలను నీవెరుగుదువా? దానికి భూమి మీద మీ గల ప్రభుత్వమును నీవు స్థాపింపగలవా? జలరాశులు నిన్ను కప్పునట్లు మేఘములకు నీవు ఆజ్ఞ ఇయ్యగలవా? మెరుపులు బయలు వెళ్ళి చిత్తము ఉన్నామని నీతో చెప్పునట్లు నీవు వాటిని బయటికి రప్పింపగలవా? అంతరింద్రియములలో జ్ఞానముంచిన వాడెవడు? హృదయమునకు తెలివినిచ్చిన వాడెవడు? జ్ఞానము చేత మేఘములను వివరింపగలవాడెవడు? ధూళి బురదయై పారునట్లును, మంటిపెడ్డలు ఒకదానికొకటి అంటుకొనున్నట్లును ఆకాశపు కలశములలోని వర్షమును కుమ్మరించువాడెవడు? ఆడు సింహము నిమిత్తము నీవు ఎరను వేటాడెదవా? సింహపు పిల్లలు తమ తమ గుహలలో పండుకొనున్నప్పుడు, తమ గుహలలో పొంచి ఉండునప్పుడు నీవు వాటి ఆకలి తీర్చెదవా? తిండి లేక తిరుగులాడుచు కాకి పిల్లలు దేవునికి మొరపెట్టినప్పుడు కాకికి ఆహారము సిద్ధపరచువాడెవడు? ముప్పై తొమ్మిదవ అధ్యాయం. అడవిలోని కొండమేకలు ఈను కాలము నీకు తెలియునా? లేలు పిల్లలు వేయు కాలము నీకు గ్రహింపగలవా? అవి మోయు మాసములను నీవు లెక్క పెట్టగలవా? అవి ఈను కాలము ఎరుగుదువా? అవి వంగి తమ పిల్లలను కనును, తమ పిల్లలను వేయును.
వాటి పిల్లలు పుష్టి కలిగి ఎడారిలో పెరుగును. అవి తల్లులను విడిచిపోయి వాటి యొద్దకు తిరిగి రావు. అడవిగాడిదను స్వేచ్ఛగా పోనిచ్చిన వాడెవడు? అడవిగాడిద కట్లను విప్పిన వాడెవడు? నేను అరణ్యమును దానికి ఇల్లుగాను ఉప్పు పర్రను దానికి నివాస స్థలముగాను నియమించితిని. పట్టణపు కోలాహలమును అది తిరస్కరించును, తోలువాని కేకలను అది వినదు. పర్వతముల పంక్తియే దానికి మేతభూమి, ప్రతి విధమైన పచ్చని మొలకను అది వెదుకు వెదుకును వెదకుకొనును. గురుపోతు నీకు లోబడుటకు సమ్మతించునా? అది నీ శాలలో నిలుచునా? పగ్గము వేసి గురుపోతును నాగటి చాలుతో కట్టగలవా? అది నీ చేత తోలబడి లోయలను చదరము చేయునా? దాని బలము గొప్పదని దాన్ని నమ్ముదువా? దానికి నీ పని అప్పగించదవా? అది నీ ధాన్యమును ఇంటిని తెచ్చి నీ కళ్ళమందున్న ధాన్యమును కూర్చినని దాన్ని నమ్ముదువా? నిప్పుకోడి సంతోషము చేత రెక్కలు ఆడించిన రెక్కలును వెంట్రుకలను దానికి ఉన్నందున అది వాత్సల్యము కలదిగా ఉన్నది లేదు సుమ్మి. అది నేలను దాని గుడ్లను పెట్టును, ధూళిలో వాటిని కాచును. దేని పాదమైనా వాటిని త్రొక్కవచ్చునని అయినను, అడవి జంతువు వాటిని చితకద్రొక్కవచ్చునని అయినను అనుకొనకయే ఉన్నది. తన పిల్లలు తనవి కానట్టు వాటి ఎడల అది కాఠిన్యము చూపును. దాని కష్టము వ్యర్థమైనను దానికి చింతలేదు. దేవుడు దానిని తెలివిలేనిదిగా చేసెను. ఆయన దానికి వివేచనా శక్తిని అనుగ్రహించి ఉండలేదు. అది లేచినప్పుడు గుర్రమును దాని రౌతును తిరస్కరించును. గుర్రమునకు నీవు బలమునిచ్చితివా? జూలు వెంట్రుకలతో దాని మెడను కప్పితివా? మిడతవలె అది గంతులు వేయునట్లు చేయుదువా? దాని నాసికారంధ్ర ధ్వని భీకరము. మైదానములో అది కాలు దువ్వి తన బలమును బట్టి సంతోషించును. అది ఆయుధదారులను ఎదుర్కొనబోవును. అది భయము పుట్టించు దానిని వెక్కిరించి భీతి నొందకుండును. ఖడ్గమును చూచి వెనుకకు తిరుగదు. అంబుల పొదియు తలతలలాడు ఈటెలను బల్లెమును దాని మీద గలగలలాడింపబడును. ఉద్దండ కోపముతో అది బహుగా పరుగులెత్తును. అది బాకానాదం విని ఊరకుండదు. బాకానాదం వినబడినప్పుడెల్లా అది ఆహా ఆహా అనుకుని దూరము నుండి యుద్ధవాసన తెలుసుకొనును. సేనాధిపతుల ఆర్భాటమును యుద్ధఘోషను వినును. డేగ నీ జ్ఞానము చేతనే ఎగురునా? అది నీ ఆజ్ఞ వలననే తన రెక్కలు దక్షిణ దిక్కునకు చాచునా? పక్షిరాజు నీ ఆజ్ఞకు లోబడి ఆకాశ వీధికెక్కునా? తన గూడు ఎత్తైన చోటును కట్టుకొనునా? అది రాతి కొండ మీద నివసించును. కొండపేటు మీదను ఎవరును ఎక్కజాలని ఎత్తుచోటను గూడు కట్టుకొనును. అక్కడ ఉండియే తన ఎరను వెదుకును. దాని కన్నులు దానిని దూరం నుండి కనిపెట్టును. దాని పిల్లలు రక్తము పీల్చును. హతులైన వారు ఎక్కడ నుందురో అక్కడనే అది ఉండును. యోబు గ్రంథము నలభైవ అధ్యాయము. మరియు యెహోవా యోబునకు ఈలాగు ప్రత్యుత్తరమిచ్చెను. ఆక్షేపణలు చేయజూచివాడు సర్వశక్తుడగు దేవునితో వాదింపవచ్చునా? దేవునితో వాదించువాడు ఇప్పుడు ప్రత్యుత్తరం ఇయ్యవలెను. అప్పుడు యోబు యెహోవాకు ఈలాగు ప్రత్యుత్తరమిచ్చెను. చిత్తగించుము, నేను నీచుడను. నేను నీకు ఏమని ప్రత్యుత్తరం ఇచ్చెదను? నా నోటి మీద నా చేతిని ఉంచుకొందును. ఒక మారు మాట్లాడి తిని నేను మరలా నోరెత్తను. రెండు మారులు మాట్లాడి తిని ఇకను పలకను. అప్పుడు యెహోవా సుడిగాలిలో నుండి ఈలాగు యోబుతో ప్రత్యుత్తరమిచ్చెను.
పౌరుషము తెచ్చుకుని నీ నడుము కట్టుకొనుము. నేను నీకు ప్రశ్న వేసెదను, నీవు ప్రత్యుత్తరమిమ్ము. నీవు నా న్యాయమును బొత్తిగా కొట్టివేసెదవా? నిర్దోషివని నీవు తీర్పు పొందుటకే నా మీద అపరాధము మోపుదువా? దేవునికి కలిగి ఉన్న బాహుబలము నీకు కలదా? ఆయన ఉరుము ధ్వని వంటి స్వరముతో నీవు గర్జింపగలవా? ఆడంబర మహత్యములతో నీవు నిన్ను నీవు అలంకరించుకొనుము, గౌరవ ప్రభావములను ధరించుకొనుము. నీ ఆగ్రహమును ప్రవాహములుగా కుమ్మరించుము. గర్విష్ఠులైన వారిని అందరినీ చూచి వారిని కృంగజేయుము. గర్విష్ఠులైన వారిని చూచి వారిని అణగగొట్టుము. దుష్టులు ఎక్కడ ఉన్నను వారిని అక్కడే అణగద్రొక్కుము. కనబడకుండా వారిని అందరినీ బూడిదలో పాతిపెట్టుము, సమాధిలో వారిని బంధింపుము. అప్పుడు నీ దక్షిణ హస్తమే నిన్ను రక్షింపగలదని నేను నిన్ను గూర్చి ఒప్పుకొనెదను. నేను చేసిన నీటి గుర్రమును నీవు చూచియున్నావు గదా. ఎద్దువలే అది గడ్డిమేయును. దాని శక్తి దాని నడుములో ఉన్నది, దాని బలము దాని కడుపు నరములలో ఉన్నది. దేవదారు చెట్టు కొమ్మ వంగునట్లు అది తన తోకను వంచును. దాని తొడల నరములు దిట్టముగా సంధింపబడి ఉన్నవి. దాని ఎముకలు ఇత్తడి గొట్టముల వలె ఉన్నవి. దాని ప్రక్కటెముకలు ఇనుప కమ్ముల వలె ఉన్నవి. అది దేవుడు సృష్టించిన వాటిలో గొప్పది. దాన్ని సృజించిన వాడే దాని ఖడ్గమును దానికి ఇచ్చెను. పర్వతములలో దానికి మేత మొలుచును. అరణ్య జంతువులన్నీ అచ్చట ఆనుకును ఆడుకొనును. తామర చెట్ల క్రిందను జమ్ము గడ్డి మరుగునను పర్రలోనూ అది పండుకొనును. తామర చెట్ల నీడను అది ఆశ్రయించును. నదిలోని నిరవంజి చెట్లు దాన్ని చుట్టుకొని ఉండును. నదీ ప్రవాహము పొంగి పొర్లి పొర్లినను అది భయపడదు. యొర్దాను వంటి ప్రవాహము పొంగి దాని నోటి యొద్దకు వచ్చినను అది ధైర్యము విడవదు. అది చూచుచుండగా ఎవరైనా దానిని పట్టుకొనగలరా? ఉరి యొగ్గి దాని ముక్కునకు సూత్రము వేయగలరా? ఆమేన్. దేవుడి పరిశుద్ధ వాక్యము మన వినికిడిలో దీవించునుగాక. ప్రార్థన. దయగల తండ్రి, కృపగల దేవ, పరిశుద్ధుడానికి వందనాలు, స్తోత్రాలు. జీవాధిపతి, న్యాయాధిపతి, మృత్యుంజయుడా, మహాగణుడా, మహిమాఘనతకు అర్హుడా, యోగ్యుడా, పూజ్యుడా, కృపాసత్య సంపూర్ణుడా, కనికరం కలిగిన దేవానికి వందనాలు, స్తోత్రాలు. నీ దయ కొరకు, నీ కనికరం కొరకు, నీ ప్రేమ కొరకు ప్రభా నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. గడిచిన దినములన్నీ నీ కృపలో జ్ఞాపకం చేసుకున్నావు ప్రభా. మా అపరాధములను క్షమించి, మా పాపములను క్షమించి, మా తలంపుల ఆలోచనలను క్షమించి ప్రభా. అయ్యా నీ కృపను విస్తరింపచేసి మమ్మల్ని సజీవ లెక్కలో ఉంచావు తండ్రి. నీకు వందనాలు, స్తోత్రాలు. అయ్యా మీ మరి ఒకసారి మీ సన్నిధిలో మా అపరాధములు ఒప్పుకుంటున్నాం తండ్రి, మా పాపములు ఒప్పుకుంటున్నాం ప్రభా. తెలిసి తెలియక చేసిన ప్రతి పాపమును దయతో క్షమించు ప్రభా. అయ్యా నీ రక్త కోటలో మమ్మల్ని భద్రపరచండి అయ్యా. అయ్యా నీకే వందనాలు, స్తోత్రాలు ప్రభా. నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లించుకున్నాం. నీ రక్త ప్రోక్షణ కింద మమ్మల్ని, మా కుటుంబాలను ఉంచండి అయ్యా. మా పాపములను క్షమించండి అయ్యా. అయ్యా నీ ముందు నిందారహితంగా మమ్మల్ని నిలవబెట్టండి ప్రభా. అయ్యా మమ్మల్ని మీ రూపులోకి మార్చుకుంటకు నాయన, మీరు మా రూపులోకి నాయన దిగి వచ్చిన దేవుడవు, రక్తమును చిందించిన దేవుడవు నాయన, ప్రాణమును పెట్టిన దేవుడవు ప్రభా తండ్రి, పాతాళ వేదనలను అనుభవించిన దేవుడవు తండ్రి. అయ్యా నీ వంటి వారు ఎవ్వరూ లేరయ్యా. నీకే వందనాలయ్యా, నీకే స్తోత్రాలయ్యా. అయ్యా నీ కృప కొరకు వందనాలయ్యా, నీ దయ కొరకు వందనాలయ్యా. నిత్య జీవనం మాకు అనుగ్రహిస్తున్నందుకు నీకు వందనాలు, స్తోత్రాలయ్యా.
అయ్యా తండ్రి పరిశుద్ధుడా నాయన, ఇంకను నీ రూపులోకి మారటానికి మీ కృపను మాకు అనుగ్రహించండి అయ్యా. మీ హృదయానుసారులుగా నీకు ఇష్టలుగా అయ్యా జీవించే భాగ్యం మాకు దయచేయండి అయ్యా. ప్రార్థనాత్మతో నింపండి తండ్రి, విజ్ఞాపనాత్మతో నింపండి ప్రభా. మొరపెట్టుము నీకు ఉత్తరం ఇస్తానన్న వాగ్దానం చేసిన దేవుడు ప్రభా, ఎడతెగక ప్రార్థించమన్నావు ప్రభా. అయ్యా అట్టి కృపను మాకు దయచేయండి ప్రభా. నీ చిత్తంలో అడుగులు వేయాలి, నీ చిత్తానుసారంగా జీవించాలి, నీ చిత్తమును ఎరిగి అయ్యా మేము నడవాలి ప్రభా. నిన్నే గురిగా మేము చేసుకోవాలి తండ్రి. అట్టి కృపను మాకు దయచేయండి ప్రభా తండ్రి. ఇగో లోకంలో ఉన్న టెన్షన్స్లో అయ్యా మేము పడిపోకూడదు ప్రభా నాయన, ఒక గురి కలిగి మేము ఉండాలి ప్రభా. ఇగో మా పౌరసత్వం పరలోకంలో ఉందని గుర్తెరిగి ప్రభా మేము ఇక్కడ యాత్రికులమని తెలుసుకొని ప్రభా తండ్రి జ్ఞానము కలిగి బ్రతికే బ్రతుకులు మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. అయ్యా తండ్రి నీకే వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా నాయన ఈ లోకంలో జీవించినంతసేపు ప్రభా నాయన ఇగో లోకం మాలోకి రాకుండా ప్రభా, మేము లోకంలో పడిపోకుండా ప్రభా నాయన నీ కృపను మాకు దయచేయండి తండ్రి. నీకు వందనాలు అయ్యా తండ్రి. లోకమునకు మూర్ఖులకి తరముకు వేరే బ్రతకమన్నావు ప్రభా. అట్టి కృపను మాకు మీరు దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. అయ్యా దయపాలించండి నాయన, దయపాలించండి ప్రభా తండ్రి. అయ్యా తండ్రి నాయన మా కుటుంబాలను, మా బిడ్డలను, మా బంధువులను, మా స్నేహితులను అందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. మా ఇరుగు పొరుగుని జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ఏ ఒక్క ఆత్మ నశించిపోవటానికి వీల్లేదా ప్రభా. అందరికీ అంతటా సువార్త అందాలి నాయన. అయ్యా ఇంకను సువార్తికులు లేపబడాలి ప్రభా నాయన. అయ్యా నీ పరిచర్యలు విస్తరించబడాలి ప్రభా. అడ్డుల ఆటంకాలు తొలగిపోవాలి నాయన. అయ్యో పరిచర్యకు విరోధంగా రూపించబడిన ఏ ఆయుధం మీకు ఎన్నటెన్నటికీ యేసుక్రీస్తు నామంలో వర్ధిల్లకుండును గాక. అయ్యా సువార్త విస్తరింప చేయటానికి ఆటంకంగా ఉన్న ప్రతి ఆయుధము యేసు నామంలో కొట్టివేయబడును గాక. అయ్యా తండ్రి నిశ్చయముగా ప్రార్థించే ప్రార్థనా వీరుని లేపండి అయ్యా, విజ్ఞాపన వీరుని లేపండి అయ్యా. అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు చేయగలిగిన అపోస్తలులను, ప్రవక్తలను, దైవజనులను మీరు లేపండి ప్రభా. అయ్యా ఆనాడు మీరు చేసిన అద్భుతాలు ఈనాడు చేయగలిగిన శక్తి కలిగిన దైవజనులను మీరు లేపండి ప్రభా. అయ్యా యవన బిడ్డలు మీరు పురిగొల్పండి తండ్రి నాయన. అయ్యా నీకే వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాం అయ్యా. నీ చిత్తం పరలోకంలో జరుగుచున్నట్లు భూమి అందంతటా జరుగును గాక. అయ్యా నీ రాజ్యము వచ్చునుగాక తండ్రి. నీకు వందనాలయ్యా, స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నామయ్యా. ప్రత్యేకించి మా భారతదేశాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. భారతదేశంపై నీ కృపను విస్తరింపచేయండి నాయన. నూట నలభై నాలుగు కోట్ల భారతదేశ ప్రజలకు గొప్ప రక్షణ కలుగును గాక, విడుదల కలుగును గాక. అయ్యా సాతాను కబంధ హస్తాల నుంచి గొప్ప విడుదల యేసుక్రీస్తు నామంలో కలుగును గాక తండ్రి నాయన. నీకే వందనాలయ్యా. అయ్యా తండ్రి నాయన నీ చిత్తమే భారతదేశంలో జరగాలయ్యా. అయ్యా నీ రాజ్యము భారతదేశంలో రావాలి ప్రభా తండ్రి నాయన. ప్రపంచ దేశాలన్నింటినీ జ్ఞాపకం చేసుకు ఇజ్రాయెల్ దేశంపై నీ కృప కలుగును గాక. ఇజ్రాయెల్ ప్రజలకు క్షేమము కలుగును గాక. ఇజ్రాయెల్ పక్షంగా నీ చిత్తమే జరుగును గాక తండ్రి. ప్రపంచ దేశాలన్నిటినీ పేరు పేరున జ్ఞాపకం చేసుకో ప్రభా. అయ్యా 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 తండ్రి నాయన గో నాయన ఏ ఒక్క దేశాన్ని మీరు విడిచిపెట్టద్దయ్యా. ఏ ఒక్క అయ్యా మానవ మాత్రం మీరు విడిచిపెట్టద్దు ప్రభా తండ్రి. అందరినీ మీరు దర్శించండి నాయన. అయ్యా నువ్వు మాట్లాడే దేవుడవు తండ్రి నాయన. అయ్యా నువ్వు సజీవుడవు తండ్రి నాయన. నువ్వు నిన్న నేడు రేపు ఏకరీతిగా ఉన్న దేవుడవు ప్రభా. నువ్వు మాట్లాడయ్యా. అయ్యా నువ్వు ప్రజలను దర్శించు నాయన. ఏ ఒక్క ఆత్మ నశించిపోకుండా కృపను విస్తరింపచేయండి అయ్యా. పాతాళ ద్వారాలు మూయండి ప్రభా. అయ్యా పరలోక ద్వారాలు తెరవండి నాయన. మీరు లేవండి ప్రభా తండ్రి. నీకు వందనాలయ్యా. అయ్యా నీకే స్తుతులయ్యా, నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి నాయన. అయ్యా అలాగే నాయనకు ప్రపంచ దేశాలను పరిపాలిస్తున్న రాజులను, వారి కింద పనిచేస్తున్న అధికారులు అందరినీ నీ హస్తాలకు అప్పచెప్పుకున్నామయ్యా. అందరికీ అంతటా రక్షణ కలుగును గాక. అయా నీ చిత్తం పరలోకంలో జరుగుచున్నట్లు భూమి అందంతటా జరుగును గాక. ప్రతి దేశంలో, ప్రతి రాష్ట్రంలో, ప్రతి ఊరిలో అయా తైనా ప్రతి ఇంటిలో అయా ప్రతి వ్యక్తిగత జీవితంలో జరుగును గాక ప్రభా. అయ్యా నీ మీద ఆధారపడి వారందరినీ నువ్వు ప్రత్యేకించి జ్ఞాపకం చేసుకో. పరిశుద్ధులందరికీ నీ కృప కలుగును గాక తండ్రి. దైవజనులందరికీ నీ కృప కలుగును గాక. వారి ప్రయాణాల్లో, వారి రాకపోకల్లో అయ్యా వారి కుటుంబాలపై నీ కృప కలుగును గాక. నీ రక్త ప్రోక్షణ కింద వారు ఉందురు గాక నాయన. వారి అవసరతలన్నీ నీ మహిమేశ్వర్యంలో తీర్చబడును గాక. అలాగే క్రైస్తవులందరినీ రూపాంతరపరచయ్యా, నీ రూపులకి మార్చు ప్రభా తండ్రి. నీ చిత్తం చేయువారిగా వారిని నాయన రూపాంతరపరచండి ప్రభా తండ్రి. నీకే వందనాలు. నీ సన్నిధి కాంతిని ప్రకాశింపచేయండి, నీ ముఖ కాంతిని ప్రకాశింపచేయమని ప్రభా. ఈ దినమంతా నాయన నీ కృపలో మమ్మల్ని జ్ఞాపకం చేసుకుని మాకు మీరు తోడుగా ఉండి ప్రతి కీడు నుండి, దుష్టుడు బారి నుండి మమ్మల్ని తప్పించమని ప్రభా. ఈ దినమంతా నీ చిత్తము చేయుటకు నీ కృపను మాకు అనుగ్రహించమని మా ప్రవర్తన అంతటిపైన నీ అధికారానికి ఒప్పుకుంటూ ఈ చిన్న ప్రార్థనా మనవి నీ పాద సన్నిధికి చేర్చుకోమని యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొంచున్నాం మా పరమ తండ్రి. ఆమేన్.